సమయం చాలా విలువైనది మరియు విలువైన టైం పీసెస్ కూడా మా వద్ద సరికొత్త కలెక్షన్స్తో మీకు పరిచయం చేస్తున్నాం. వాచెస్లో టైం ఒకటే కాదు చూసుకునేది, మనం అందంగా స్టైలిష్గా కనిపించడానికి కూడా. ఇంత స్టోరీ ఉన్న వాచెస్ మా వద్ద మంచి బ్యూటిఫుల్ డిజైన్స్తో 100 నుంచి 800 వరకు లభించును. అడ్రస్ ఎక్కడో కాదు, మహబూబ్ నగర్ న్యూటన్ మల్లికార్జున రవి చిన్నపిల్లల హాస్పిటల్ కమాన్ లోపలికి కొంచెం వచ్చినట్టయితే రైట్ సైడ్లో చిట్ ఫండ్ ఆఫీస్ అయితే ఉంటుంది. దాని పక్కనే లైబ్రరీ, లైబ్రరీ పక్కనే మన షాప్. మన షాప్ పేరు వచ్చేసి బొంబాయిస్ మార్కెట్ ఫ్యాన్సీ స్టోర్. మహబూబ్ నగర్లో ఉన్నట్టయితే డైరెక్ట్గా స్టోర్కి అయితే విజిట్ అవ్వచ్చు, లేదంటే మీకు కొరియర్ కూడా చేయబడుతుంది. మా షాప్ చిన్నదే కానీ మంచి బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే మీకు లభిస్తుంది. ఇక్కడైతే ఒకసారి విజిట్ చేసినట్టయితే మీకు క్వాలిటీ కానీ అలాగే రీజనబుల్ రేట్స్ కూడా దొరుకుతుంది. మీరు డైరెక్ట్గా చూసి తీసుకోవచ్చు. లేడీస్ వాచెస్ ఒకటేనా అంటే కాదు, మెన్స్ వాచెస్ కూడా దొరుకుతుంది. ఈరోజు అయితే మీకు లేడీస్ వాచెస్ మాత్రం చూపిస్తాను. కొన్ని కలెక్షన్స్ అయితే చూసేద్దాం. ఇది 250కి అయితే వస్తుంది, 230కి వస్తుంది వాచ్, 180కి వస్తుంది వాచ్, 180, 160కి వస్తుంది, 160కి వస్తుంది. 160లో 4 కలర్స్ అయితే ఉన్నాయి. ఏదైనా కావాలి అంటే స్క్రీన్ షాట్ పెట్టుకోండి. స్క్రీన్ షాట్ పెట్టి నాకు DM చేయండి. 150 magnet watch, magnet belt అయితే వస్తుంది 150. ఇంకొకటి మ్యాగ్నెట్ బెల్ట్లోనే 200. ఇది వాచ్ డైమండ్ కట్ అయితే వచ్చింది. పైన అయితే స్క్రీన్ చూసుకోవచ్చు. ఇది కూడా 200కి వచ్చేస్తుంది, చూసుకోవచ్చు. 200 వాచెస్లో ఇంకొకటి కలర్ అయితే ఉంది. 130 వాచెస్. అందులో బ్లూ కలర్ కూడా ఉంది అండ్ బ్లాక్ అండ్ బ్లూ వస్తుంది. ఈ వాచ్ కూడా జస్ట్ 200. ఇందులో బ్లాక్ కూడా ఉంది and white, black and white ఉంది, రెండు కలర్స్ కూడా. 200లో ఇంకొక వాచ్ అయితే చూడండి, లెదర్ వాచ్. ఇది మంచి లెదర్ ఉంటుంది.
200లో ఇంకొక వాచ్ అయితే ఉంది. ఇందులో బ్లాక్ ఉంది అండ్ ఇంకో కలర్ ఉంది. 2 కలర్స్ ఉన్నాయి 200లో. 250లో ఇంకా చూస్తున్నారు కదా, జస్ట్ దీంట్లో స్క్రీన్ ఒకటి చేంజ్ అవుతుంది ప్యాటర్న్. 250లో 250 250 250 250 250 250 250నే. చాలా బాగా ఉంది కదా. 250లో బ్యూటిఫుల్ వాచెస్ 250. 300 స్టెయిన్లెస్ స్టీల్ అయితే వస్తుంది మీకు. 750 ఈచ్ వన్. కలర్స్ అయితే 3 ఉన్నాయి. 800. ఈ వాచ్ అయితే చాలా బాగా ఉంటుంది, పెట్టుకుంటే చాలా రిచ్ లుక్ అయితే వస్తుంది. దీంట్లో కలర్స్ ఉన్నాయి. అండ్ 800లో సూపర్ వాచ్ అయితే ఉంది. అండ్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు, చాలా బాగుంది. వాచ్ నచ్చితే మీకు స్క్రీన్ షాట్ తీసి పెట్టేసి నాకు డిఎం చేయండి, మీకు కొరియర్ అయితే చేయబడుతుంది. లేదంటే మా స్టోర్కి కూడా విజిట్ అవ్వచ్చు. మా స్టోర్ వచ్చేసి మహబూబ్ నగర్లో ఉంది. మీకు అడ్రస్ కావాలంటే కూడా నాకు డిఎం చేయండి, మీకు అడ్రస్ కూడా మెన్షన్ చేస్తాను. 160 160. ఇంకో కలర్ అయితే బ్యూటిఫుల్ కలర్ అయితే ఉంది, పింక్ కలర్లో.
230, 200కి వస్తుంది. 200 మంచి లెదర్ అయితే ఉంది. 200లో ఇంకొక బ్యూటిఫుల్ వాచ్ అయితే చూడండి. ఏదైనా మీకు వాచ్ నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ నాకు DM చేసినట్టయితే పూర్తి డీటెయిల్స్ అయితే మీకు చెప్తాను. అండ్ సింగిల్ పీస్ కూడా మీకు కొరియర్ చేయబడుతుంది. ఇంకొక బ్యూటిఫుల్ వాచ్ 280 రూపీస్లో, లెదర్ కూడా చాలా బాగా ఉంది అండ్ కలర్ కూడా సూపర్గా ఉంది. స్టెయిన్లెస్ స్టీల్లో ఇంకొక వాచ్ చాలా బాగా ఉంది కదా. 280లో ఇంకొక వాచ్ అయితే చూసుకోవచ్చు, చాలా బాగా ఉంది. స్టెయిన్లెస్ స్టీల్లో 280, ఓన్లీ 280 రూపీస్కి. కంటడా ఇంకొక మంచి వాచ్ అయితే చూపిస్తున్నాను. ఇదిగో చూడండి, చాలా క్యూట్గా ఉంది, బ్యూటిఫుల్. కలర్ కూడా చూడండి చాలా బాగా ఉంది. And stainless steel only 280 rupees. Smart watches కూడా మా వద్ద 600 నుంచి అయితే స్టార్ట్ ఉన్నాయి. ఇది వచ్చేసి 600, 650, 600కి వస్తుంది. దీంట్లో ఒక మాన్యువల్ వచ్చి ఇచ్చారు, మనం చూసుకోవచ్చు. 2 బెల్ట్స్ అయితే వచ్చాయి, బెల్ట్ అయితే 2 వచ్చాయి. మా వద్ద స్మార్ట్ వాచెస్ కూడా దొరుకుతుంది, ఒకసారి చూసుకోవచ్చు. 600లో, ఓన్లీ 600లో మీకు స్మార్ట్ వాచెస్ అయితే దొరుకుతుంది, చూసుకోవచ్చు. ఇది 600. Charger and watch strips అయితే 2 ఇచ్చారు. బెల్ట్ ఇది ఒకటి అండ్ ఇది ఒకటి, మాన్యువల్ ఇచ్చారు. అండ్ ఇంకొకటి కూడా చూపిస్తాను, జస్ట్ కొన్ని మాత్రం శాంపుల్కి చూపిస్తాను. మాన్యువల్ అండ్ ఈ వాచెస్ కూడా చూడండి, ఇప్పుడు లేటెస్ట్ ఏదైతే నడుస్తుంది కదా, మేము ఇది జాయిన్ చేసిన వాచ్ ఉంది, అది చూపిస్తాను. ఇదిగోండి, దీంట్లో అన్ని ఫీచర్స్ ఉంటాయి.
చార్జర్ అయితే ఇలా వస్తుంది. ఈ స్మార్ట్ వాచ్ చూడండి, చాలా బాగా ఉంది. సో నేను చూపిస్తాను, భలే ఉంది. దీంట్లో ట్విట్టర్ కూడా ఉంది. మనకి ఏది కావాలంటే అది క్లిక్ చేసుకోవచ్చు. No message, calling, no message. Oh, Facebook కూడా ఉంది. నో మెసేజ్, ఎందుకంటే ఫోన్కి కనెక్ట్ చేయలేదు, సో అందుకు. చూడండి స్టెప్స్, హార్ట్ బీట్ కూడా చూసుకోవచ్చు. మంచి ఫీచర్స్ అయితే ఉంది వాచ్లో అయితే. SOS, weather కూడా చూసుకోవచ్చు, సాంగ్స్ వినొచ్చు, కెమెరా ఉంది. చాలా బాగుంది వాచ్ అయితే. డేట్, క్యాలెండర్ కూడా చూడొచ్చు. చెప్పాను కదా ఫోన్కి అయితే కనెక్ట్ చేయలేదు, ఫోన్ కనెక్ట్ చేసి ఉంది సరిగ్గా. అండ్ వాచ్ కూడా చూడండి, స్క్రీన్ బంద్ అయితే ఓన్లీ చూపిస్తుంది. బ్యూటిఫుల్.